సనాతన బోర్డు ఎందుకు కావాలి అని చెప్పి మాట్లాడితే వెనకటికి కట్టె పట్టుకొని ఒక మనిషి నడిచిండు ఆయననే మనకు జాతి అని అన్నారు అది నేను నమ్మ నేను నమ్మా ఏ సిద్ధాంతం చెప్పింది ఏ రాజ్యాంగం చెప్పింది నాకు తెలియదు కదా నేను ఆనాటి పిత ఆజాద్ హిందూ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్ అని మాట్లాడతా అభినవ పిత అటల్ బిహారీ వాజ్పేయి అని మాట్లాడతాను ఎవరో కోళ్ళు వచ్చి పూలు వాళ్ళ చాచా పువ్వు పెట్టుకున్నాడని ఆయన ఏదో పెట్టుకున్నాడని చెప్పి ఇవి నాకు ఎక్కాయి నెత్తిలకెక్కాయి ఎందుకు ఎక్కాయి గిరీషు అని చెప్పి మాట్లాడితే రఘుపతి రాఘవ రాజారాం ఇన్నమా లేదా అరే దాన్ని మార్చి పడేసిరన్న ఈ మార్పు చేసినప్పుడు నువ్వు ఇన్నావు కనియాలని రక్తం మరుగుతున్నది మరుగుతున్నాలే ఇప్పటిదాకా ఇక్కడ భాస్కర్ అన్న భాస్కర్ యోగి గారు కూర్చొని ఒక మాట అన్నాడు ఏమన్నానంటే నీకు అధికారం నీకు అధికారం వచ్చినప్పుడు ఇవన్నీ చేసినోడికి అంధకారం స్టార్ట్ అయింది